యేసయ్య ముందు కూర్చో. నిజంగా నీకు మూడితే చెబుతాడు ఆయన, ఇంక అయిపోయింది నేను తీసుకుంటా లేను. లేకపోతే ఒక్క మాట చెప్తాడు, ఎవడు ఏ రోగం, నా కృప నీకు చాలు, నీకేం కాదంటాడు. నా కృప నీకు చాలు, నీకేం కాదంటాడు, నీకేం కాదంట. తీసుకో ఆ మాట. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి తమ్ముడు? అప్పులో వాళ్ళు ఎలా మోయించాలా, వాళ్ళకి ఎలా ఆన్సర్ చేయాలా, అజ్ఞానం నీకు ఇస్తాడు. అవసరమైతే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కంట్రోల్ చేస్తాడు. చావులు పరిష్కారం కాదు, దేవుడు పరిష్కారం. గుర్తుపెట్టుకో. అందరూ వదిలేశారా? ఏంది నా గతి అని కూర్చో, మాట్లాడతాడు. ఏంది నీ గతి ఏంది, నీకేం తక్కువ అంటాడు. ఏం తక్కువ ఏందా, ఏముంది నాకు అంటాడు. ఏం లేదు నీకు అంటాడు. ఏముందయ్యా అంటావు నువ్వు. ఫైనల్లో చెబుతాడు, నేను లేను, నేను చాలనా, నేను చాలనా? వెయ్యి మంది మనుషుల కంటే నేను ఎక్కువ కదా. నా ప్రేమ చాలదా నీకు? నా రెక్కల చలువ చాలదా నీకు? నిరంతరం నిన్నే నేను జ్ఞాపకం చేసుకుంటానే. నువ్వు మర్చిపోయిన ఎన్నోసార్లు నేను నిన్ను మర్చిపోలేదే. గుండె చెదిరిన వేళ నీ రెక్కలు నా రెక్కల కిందకి చేర్చుకొని నిన్ను ఆదరించాను, మర్చిపోయావా? నాకెవరు లేరు, నేను ఎందుకు బతకాలని అంటున్నావేంటి? నాకు నేర్పేవాళ్ళు ఎవరు, నా సాయం చేసేవాళ్ళు ఎవరు, నన్ను ఆదుకునేవాళ్ళు అంటున్నావేంటి? మనుషులకి వెళ్ళి చూస్తున్నావా? నేను లేనా, నేను లేనా, నేను దాటించలేనా, నీకు తోడ్పాటు అందించలేనా? నమ్మలేకపోతున్నావా? నువ్వు ఇంకా నమ్మలేక నమ్మకం లేకున్నావా? నమ్మలేకపోతున్నా అంటున్నా. నా మాట కాదు, నా తండ్రి మాట ఇదే. నా ప్రియుడై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేలా భయపడుదును, నాకింక దిగులేలను. సైన్యములకు అధిపతి నీకేగా నా స్తుతి. నా నోట నుండి స్తుతి అని వస్తే అది నీకేగా, వస్తే అది నీకే, ఇంకెవరికి లేదు. నా నోట నుండి స్తోత్రం అని వస్తే అది నీకేగా, నా వందనం నీకేగా, నా సన్నుతి నీకేగా. అవునయ్యా నువ్వు చాలు నాకు, మరి ఇంకెందుకు కృంగిపోతాను? Don't worry, I'm here. దేవునికి మహిమ కలుగును గాక.